హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ సండే. సండే అనగానే అందరికీ కూడా రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది కదా. అందరూ హ్యాపీగా ఏదో ఒకటి వండుకొని తినేసి గమ్మున రెస్ట్ తీసుకుందామని ఉండదు. అయితే పిల్లలు ఉన్న ఇంట్లో అయితే వాళ్ళకి నచ్చిన ఫుడ్ కూడా మనం చేసి పెడుతూ ఉండాలి. సండే అంటే ఇంట్లోనే ఉంటాం కదా అంటారు, ఏదో ఒకటి చేసి పెట్టండి అంటూ ఉంటారు. అది అలవాటు అయిపోయింది కదా, మనం చేసిన అలవాట్లే అవన్నీ కూడా. ఇక్కడైతే నేను బ్లౌజ్ కుడుతున్నానండి. చెప్పాను కదా, ఖాళీగా ఉండడం కొంచెం హెల్త్ బాగుంది అంటే కాలు నొప్పి తగ్గింది. అందుకని ఇదిగోండి, కొంచెం ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు ఎక్కువ అవుతుంది కాలు నొప్పి. ఎక్కువ ఖాళీ కొంచెం రెస్ట్ ఇచ్చినట్టు ఉంది అనుకోండి నొప్పి. ఇదిగోండి ఇలాంటి పనులు చేస్తూ ఉంటాను నేను. మల్టిపుల్ కలర్స్ బ్లాక్ క్లాత్ మీద మల్టిపుల్ కలర్స్ ఉన్న బ్లౌజ్ ఒకటి కుడుతున్నానండి. ఈ మధ్యనే తీసుకున్నాను. కుడితే అన్నిటికీ పనికొస్తుంది కదా, మ్యాచింగ్ అనేది లేకుండా ఆపోజిట్ సేమ్ కలర్ వేసుకోకుండా ఇలాగ ఆపోజిట్ వేసుకొని ట్రై చేద్దాము అనేసి అన్నిటికీ ఉపయోగపడుతుంది కదా అని కుడుతున్నానండి. కాటన్ అంటే టూ బై టూలో తీసుకున్నాను. అది కుట్టడం అంటే సగం కుట్టాను, మళ్ళా వదిలేసానండి. ఈ మొన్న మూడు రోజుల కిందట స్టార్ట్ చేశాను, అది అలాగే మిషన్ మీద అయితే ఉండిపోయింది. కొద్దిసేపు కుట్టానండి, ఇంక నా వల్ల కాలా లేసేసాను. మరుసటి రోజంతా పడకండి, కొద్దిసేపు ఇలా సపోర్ట్ లేకుండా, మెడ సపోర్ట్ లేకుండా కూర్చొని కుట్టలేను, చాలా ప్రాబ్లం చేసేస్తుంది. కానీ గమ్మునే ఉండలేక పైన గార్డెన్ వర్క్ అయితే చాలా ఉంది ఫ్రెండ్స్. కానీ నేను ఆ వర్క్ కూడా వంగి చేయలేనేమో అనేసి చెయ్యాలని ఉంటుంది, కానీ శరీరం సహకరించట్లేదు. అలా వదిలేసి ఈ పని చేస్తున్నాను, ఏదో ఒకటి కూర్చొని కుట్టడమే కదా అని. మోటార్ ఉందండి అటుపక్క రైట్ సైడ్ ఉంది, కనబడట్లే కదా మీకు. ఆ ప్లగ్ సిస్టమ్ అయితే అలా పెట్టుకొని అటు పక్కనే మోటార్ ఉంది. అది కుట్ తొక్కే పని లేకుండా మోటార్ ద్వారా రన్ చేసేస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, మీరైతే మీ బ్లౌజులు మీరే కుట్టుకుంటారా, లేదంటే బయట ఇచ్చి కుట్టిస్తారా? నా బ్లౌజులు నేనే కుట్టుకుంటాను, నాకు మోడల్స్ ఏమీ కుట్టుకోనండి. ఓన్లీ అంటే వయసులో ఉన్నప్పుడు స్క్వేర్ కటింగు అలా కుట్టుకునేదాన్ని, స్క్వేర్ వెనకాల పలక మెడ అనేవాళ్ళు అప్పుడు మేము కుట్టుకునేటప్పుడు. అలాగా ఫ్రంట్ రౌండ్ బ్యాక్ సైడు స్క్వేర్గా ఉండి అలా అదే పెద్ద మోడల్ అని తిట్టేవాళ్ళు ఇంట్లో వాళ్ళు. ఇప్పుడైతే రకరకాలు వచ్చేసాయి కదండి. ఇక్కడైతే నేను అదే మొన్నటి వ్లాగ్ అండి, ఇది సండే రోజు వ్లాగ్, ఇది వీడియో తీసింది. ఇదిగోండి ఇక్కడైతే నేను దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. చిన్న బాబుకి దొండకాయ ఫ్రై అంటే బాగా ఇష్టం అండి. ఇదిగోండి ఇలాగ ఫ్రై చేస్తూ ఇటుపక్క గోంగూరకి రెడీ చేస్తున్నాను. దొండకాయ ఫ్రై అయిపోయిన తర్వాత ఇది మిక్సీకి వేసేసి చల్లారబెట్టి మిక్సీకి వేయాలి. వేపు పెట్టుకొని దొండకాయ ఫ్రై సిమ్లోనే పెట్టేంచాలండి. అవునా అవునంటారా కాదంటారా? లేదంటే డీప్ ఫ్రై చేసామనుకోండి త్వరగా అయిపోతుంది. కానీ డీప్ ఫ్రై చేసే ఓపిక కూడా లేకుండా అలాగ సిమ్లో పెట్టేసి మిగతా పనులు చూస్తున్నాను నేను. ఇక్కడ గోంగూర వేరుశనగకాయ పప్పులేసి చేస్తేనే తింటాడండి మా అబ్బాయి, లేదంటే మామూలుగా చేస్తే తినడు. మా వారికి ఏమో మామూలుగా చేస్తే ఇష్టము. అదిగోండి పచ్చిమిర్చి వేసానా, అది కట్ చేయకుండా వేసాను. అది పైకి లే ఎగిరి పడుతుందేమో అనేసి అలాగ మూత పెట్టేశానండి. ఇలాగ మాటలు కూడా మనము, నేను ఇంకొక విషయం మీతో చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. పిల్లలు, నా పిల్లలు కూడా, అంటే లైవ్లో వచ్చే నా పిల్లలు కూడా ఈ వ్లాగ్ చూస్తూ ఉండొచ్చు. అయితే మాట్లాడడం కూడా ఒక కళే ఫ్రెండ్స్. ఎందుకంటారా, ఎదుటి వాళ్ళ మనసు గెలవాలి అంటే మన మాటలు మంచిగా ఉండాలండి, ప్రేమగా ఉండాలి. కల్పితం కల్పించుకొని మాట్లాడినట్టు ఉండకూడదు. మంచిగా ప్రేమగా మాట్లాడామనుకోండి వాళ్ళు అంతే మంచిగా ప్రేమగా ఉంటారు మనతో. ఇదిగోండి ఇక్కడైతే సాల్ట్ వేస్తున్నాను, కొద్దిగా పసుపు వేసి సాల్ట్ వేసి అప్పుడప్పుడు తిప్పుతూ గరిటతో అలా కదిలిస్తూ ఉన్నామనుకోండి త్వరగా ఇదైపోతుంది, అంటే వాడిపోతుంది, అది అలా చెప్పాలి, వేగిపోతుంది. ఇలాగా కొందరైతే మాటలు మన లైవ్లో కావచ్చు, లేదా మన కామెంట్స్ పెట్టేవాళ్ళు కావచ్చు, మన ఇంట్లో ఎదురుగా వచ్చేవాళ్ళు కావచ్చు, మన ఇంటి సభ్యులు కావచ్చు, ఎవరైనా సరే మనం మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళతో మంచిగా మాట్లాడాము అంటే వాళ్ళ మనసు నుంచి మనకు ఆశీర్వాదాలు ఉంటాయండి. ఎదుటి వాళ్ళని కఠినంగా రాళ్ళ లాంటి మాటలు విసిరామనుకోండి, వాళ్ళ మనసు బాధపడింది అంటే మనసుకి కూడా దుఃఖాన్ని ఇచ్చినట్టు అవుతుంది కదా. నాకు మా మెడిటేషన్ క్లాసుల్లో చెప్పే ఇలాంటి పాయింట్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి. కామెంట్లు కొందరు పెడతారు, అసలు ఎంత వల్గర్గా ఉంటాయంటే అంత వల్గర్గా ఉంటాయి. అసలు ఆ అధికారం ఎవరిచ్చారండి? భగవంతుడు ఏమన్నా చెప్పారా, లేదంటే మన పెద్దలు ఏమైనా చెప్పారా అలా మాట్లాడాలి ఎదుటి వాళ్ళతో అని ఎలా చెప్పారు? ఇదిగోండి అలాగ తీయాలని ప్లేట్ చూశాను కానీ సెగ కొట్టేస్తుందండి, అందుకని ఇలాగ తీశాను. పచ్చిమిర్చి ఎక్కడ ఎగిరి పైన పడుతుందో అని భయము, మృత్యు భయం కంటే ఈ భయాలు ఎక్కువేమో అనిపిస్తున్నాయి నాకు. నవ్వుకుంటున్నాను నేను. మృత్యు అనేది ఒకేసారి వస్తుంది, ప్రతి ఒక్కరికి కూడా ప్రేమగా కౌగిలించుకుని తన జతలో తీసుకుని వెళ్ళిపోతుంది అని మా క్లాసుల్లో చదువుతూ ఉంటాను నేను. అందరినీ సమానంగా ప్రేమించేది, ఇష్టపడేది మృత్యు ఒకటే. అన్నీ అందరికీ ఆయుష్ అయితే నంబర్ వారీగా ఉండొచ్చు, కానీ కానీ ఎవరమైనా సరే జన్మ తీసుకున్నాక ఆ శరీరాన్ని వదిలిపెట్టి వేరే జన్మ అనేది తప్పకుండా తీసుకొనే తీసుకుంటాం ఫ్రెండ్స్. ఇదిగోండి ధనియాలు వేసి వేపుతున్నాను. కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి, ధనియాలు, శనక్కాయ పప్పులు వేపి పెట్టుకోవాలి. గోంగూర పచ్చడి కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇది గోంగూర ఆయిల్లో కొద్దిగా బాగా తడిపి కడిగేస్తాం కదా రెండు మూడు సార్లు. ఆ తడి ఎంత పిండినా తడి ఉంటుంది. కొద్దిగా ఆయిల్ వేసి అందులో గోంగూర పెట్టేసి కొద్దిగా సిమ్లో పెట్టామనుకోండి, అందులో నీళ్ళు వచ్చి ఉడికిపోతుంది ఫ్రెండ్స్. అవన్నీ చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీకి వేసుకోవాలి. రోట్లో అయితే చాలా టేస్ట్గా ఉంటుంది రోట్లో వేసి రుబ్బుకుంటే. కానీ దంచే స్టేజీ దాటేసింది నా శరీరము, అందుకని మిక్సీకి వేస్తాను. మిక్సీకి వేయడం కూడా ఒక పద్ధతిగా వేసుకున్నాం అనుకోండి, మరీ పేస్ట్ లాగా అయిపోకూడదు గోంగూర పచ్చడి. కొంచెం కచ్చా పచ్చగా, కొద్దిగా కచ్చా పచ్చగా ఉండాలి. అలా ఉంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది, జిగురు జిగురుగా కాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడంతా పక్కకు తీసి పెడుతున్నాను వేరే ప్లేట్లో పచ్చిమిర్చి. ఆ తర్వాత చల్లార్చి మిక్సీకి వేయాలని చెప్పాను కదా, అదే ఫ్రెండ్స్ నేను చెప్పేది. ఈరోజు నాకు రెండు మూడు దగ్గరలో అలాంటి మాటలు వినపడ్డాయి. కామెంట్లో కూడా అలాగే పెట్టారు. అమ్మాయే పేరు చెప్పకూడదు, అమ్మాయే కొన్ని డబుల్ మీనింగ్స్ మాటలండి. ఎలాగ మాట్లాడతారు, ఆ వయసు ఏంటి? కామెంట్ పెట్టడం కూడా ఒక కళేనండి. ఎదుటి వాళ్ళతో, నన్నే కాదు ఎదుటి వాళ్ళతో కూడా మాట్లాడడము, వాళ్ళతో కలిసిమెలిసి బ నేను నన్నైతే ప్రాక్టికల్గా చూడరు మీరు, కరెక్టే. కానీ నా మనసును చూస్తారు కదా, నా మనసు ఎలా ఫీల్ అవుతుంది అనేది మీరు చూడకపోవచ్చు. మిమ్మల్ని రిసీవ్ చేసుకునే దాంట్లోనే తెలిసిపోతుందండి. అది కూడా వెంటనే నేను డిలీట్ చేసేసాను. ఇంకేమైంది మీ సంస్కారం అదే అనిపిస్తుంది కదా. కాబట్టి ఎదురు ఎదురుగా చూసుకోకపోయినా సరే మన మాటలు ఎదుటి వాళ్ళని గాయపరచకుండా ఉండాలి ఫ్రెండ్స్. ఎదుటి వాళ్ళ వయసును చూడాలి. ఒకవేళ చిన్న వాళ్ళైనా వాళ్ళకి స్నేహాన్ని ఇచ్చి వాళ్ళని పరివర్తన చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. గోంగూర దొండకాయ ఫ్రై నచ్చితే ఒక లైక్.